హలో అండి, వచ్చే కార్తీక మాసానికి ఇప్పటికే అందరు వత్తులు తయారు చేయడం స్టార్ట్ చేసి ఉంటారు.
ముందుగా పువ్వొత్తి ఎలా తయారు చేయాలో చూద్దాము. కొద్దిగా దూది తీసేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్న తర్వాత ఇంకొంచెం దూది తీసేసుకోవాలి. హాస్పిటల్లో యూజ్ చేసే దూది కాకుండా మనకు పంట నుండి వచ్చే దూది అయితే దేవుడికి పవిత్రంగా ఉంటుంది. కొంచెం దూది తీసేసుకొని ఈ రౌండ్ బాల్ని ఆ దూదిలో పెట్టేసుకొని పైన కొన ఉంటుంది కదా, దాన్ని ఇలా రబ్ చేస్తూ ఒత్తిలాగా చేసేసుకోవాలి. లోపల మనము రౌండ్ బాల్ పెట్టడం వల్ల మనం దీపం వెలిగించినప్పుడు అది చక్కగా కూర్చుంటుంది. పైన కొన్ని పచ్చిపాలతో ఇలా దీపాన్ని ఒడితెప్పినట్టు అన్నామనుకోండి, దీపం ఈజీగా నిలబడుతుంది. ఇంకొకసారి చూపిస్తున్నాను. ముందుగా విభూది అయితే రాసుకోవాలి. చేతులకి విభూది రాసుకోవడం వల్ల దూది చేతులకు అతుక్కోకుండా ఉంటుంది. కొంచెం దూదిని ఇలా తీసేసుకొని మధ్యలో రౌండ్ బాల్ పెట్టుకోవాలి. ఇలా రౌండ్ బాల్ పెట్టుకున్న తర్వాత దాన్ని మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. మామూలుగా చేసే పువ్వొత్తి కన్నా ఇలా చేసామనుకోండి, దీపం మధ్యలోనే చక్కగా నిలబడుతుంది. రౌండ్ బాల్ పెట్టకపోతే ఒక సైడ్ వంగినట్టుగా వస్తుంది. కాబట్టి రౌండ్ బాల్ ఖచ్చితంగా పెట్టండి. పైన పాలతో ఇలా తడిపినట్టు చేయండి, దీపం చక్కగా కూర్చుంటుంది. ఇలా ఎన్ని రకాల వత్తులైనా చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఈ వత్తిని ఒక్కసారి చేతికి ఇలా ప్రెస్ చేశారనుకోండి, అది ముద్దలాగా వస్తుంది. మనకు దీపంలో వత్తి వేసినప్పుడు అది చక్కగా నిలబడుతుంది. పువ్వొత్తి ఈ రకంగా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ ఒత్తిని కింద ఒత్తినట్టు చేసాం కాబట్టి దీపంలో చక్కగా